ఏం రా బావమరిది, ఎక్కడికి వెళ్దామంటావురా?
నీ ఇష్టం బావా, ఎక్కడికంటే అక్కడికి వెళ్దాం.
అరే సన్నీ, చెప్పురా, ఎక్కడికి వెళ్దాం?
నీకు తెలిసిన నాకేం తెలుస్తుంది బావమరిది, పద. నువ్వెక్కడికంటే నేను అక్కడికే, పద.
పద బావా, నేను కూడా వస్తాను మీతో పాటు. సరేరా మరి పండి.
ఇంతకీ చెప్పలేదా ఎక్కడికి వెళ్దాము?
మార్కెట్లోకి వెళ్తే పోరీలు బాగా కనబడతారు కదరా, మార్కెట్లోకి వెళ్దాం పదా.
అవునవును, మంచి ఐడియా, మంచి ఐడియా. రండి రా, రండి బామర్దులు, రండి రా.
నాకు చెల్లెలు లేదురా బాయ్, నువ్వు బావమరిది బావమరిది అని బాగానే అంటున్నావు కానీ.
మామా ఏమన్నా ఉన్నదారా మామా?
అరే సూపర్ ఉందిరా మార్కెట్, జీ జీ అని బస్సులు వెళ్తున్నాయి రా మామ. అరే ఇంకొకటి ఏంట్రా నా బావమరిది తప్పిపోయిండా ఏంట్రా, వాడు రాడేంద్రా ఇంకా? అరే సన్నిగాడు ఏంట్రా సన్నిగాడు?
మామా వాడు ఎక్కడ పోయిండ్రా, వాడు ఎక్కడ పోయిండ్రా? Hello hello hello.
Phone చేయబే వానికి, ఫోన్ చేయు. అరే మామ ఉండురా, నేను చేస్తా ఫోన్, ఉండురా. అరే మామ నా ఫోన్ కనిపించట్లేదురా. అరే బావమరిది నువ్వు గాబరు గాబరు కాకురా, ఉండు బే ఉండు. అబ్బే ఉండు బే, నేనే చేస్తా ఫోన్. వాడు ఎక్కడున్నాడో ఇలా టెన్షన్ పెట్టి చంపుతున్నాడు ఏంటి వాడు? అలే సన్నిగా, అలే ఏಳುన్నావులా నువ్వు? ఏంటి మామ నీ గొంతు అలా అయిపోయింది ఏంటి మామ?
వీడు ఫాల్త్ బాడకవుగాడు లైన్లో ఉన్నాడు, మాట్లాడట్లేదు. ఏడున్నవరా అంటే ఏం మాట్లాడడు. ఇక్కడ మంచి పోరున్న దారా సూతాం దారా, పడగొడదాం దారా పోరుని. ఎక్కడ మామా పోరు, ఎక్కడ మామా? ఏడుంది మామా పోరు, ఏడుంది మామా?
ఇది ఫోన్ అనుకుని వచ్చింది చూడరా. ఎంత టెన్షన్ పెడితే మామ జర సేపట్లా.
అరే పాల్తు బావమరిదిగా ఏడిపోయినవురా, పోరేమో ఎదురు చూస్తుంది. అరే గడ నాకు ఒక పోరు లైన్ వేస్తుందిరా, అందుకే నేను ఆడనే ఉండిపోయినా.
ఇది ముఖానికి పోరి లైన్ వేస్తుందంట చూడ్రు మామ. నేనే పట్టుకున్నా, నాకే ఎవరు లైన్ వేయట్లేదు మామా. అరే ఆపు బే ఆపు, ఏడు పాపు బే, ఆడదానిలాగా ఏడుస్తుంది బే.